ఇక్కడ చూసే ఆవు దగ్గర దగ్గర 10 ఈతలు అయితే ఈనిందని చెప్తానండి. ఇది వచ్చి ఈ దూడ వచ్చి 10వ ఈత దూడ, ఇది వచ్చి కోడి దూడ అండి. ఇంతకుముందు అయితే అన్నీ కూడా పేదోళ్ళు ఎక్కువ వేసిందని చెప్తున్నారు. సో 10 ఈతల వరకు వీళ్ళైతే పెట్టుకుంటారు అనమాట. ఇంటికి సొంతానికి అయితే పెట్టుకుంటారు, ఇది అయితే అమ్మకానికి లేదని చెప్తున్నారు. ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ పుంగనూరు చిన్న డైరీ ఫామ్ దగ్గర అయితే ఉందండి. సో దీనికోసం అయితే ఎవరు ఫోన్ చేయొద్దు, ఎందుకంటే ఇది వచ్చి ఓన్గా పెట్టుకుంటారండి. 10 ఈతలు అనేది మామూలు విషయం కాదు. ఏజ్ ఎంత ఉండొచ్చు అన్న దీనికి?
ఇది మన దగ్గర మనం తెచ్చినప్పుడే రెండో ఈత ఈనింది తెచ్చింది మనము. మన దగ్గర మళ్ళీ 10 ఈతలు ఈనింది.
10 రెండో ఈత తెచ్చినప్పుడు తెచ్చి మళ్ళీ 10 ఈతలు అయిందా?
మళ్ళీ మన దగ్గర 10 ఈతలు ఈనింది.
అంతే, మొత్తం మీద 12 ఈతలు.
అవునా?
ఏజ్ ఎంత ఉండదు అన్న, ఎంత ఉంటుంది అన్న దీనికి?
నా ఏజ్ ఉంటుంది ఒక 16 ఏళ్ళు అట్లుంటుంది.
16 ఏండ్లు మినిమం. ఇప్పుడు ఎన్ని ఈతలు వేయనొచ్చు అన్న ఆవు?
నా ఆవు ఆరోగ్యంగా ఉంటే 20 ఈతల పైన కూడా ఈనుతుంది ఆవు.
ఆవు ఆరోగ్యంగా ఉంటే
ఇప్పుడు కూడా పొల్లు ఇంత తగ్గింది ఆవుకి. అంత బాగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఆవు బాగా ఆరోగ్యంగా ఇంతవరకు ఒక ఇంజక్షన్ అనేది దానికి ఎప్పుడు కానీ లేదు ఇప్పటి వరకు.
చూడొచ్చండి, ఇది ఓన్గా పెట్టుకుంటారండి. సో 10 ఈతలు, 12వ ఈత ఆవు చెప్తున్నారు. ఇక్కడ వచ్చి 10 ఈతలు ఈనింది. సో 2 ఈతలు కొనుక్కు రాకముందే ఈనిందని చెప్తున్నారు. ఇందులో ఎక్కువ మీకు పేదోళ్ళు వేసింది ఇది మాత్రం ఈసారి మాత్రం.
అవునా? ఇది 2-3 సార్లు కోడదూడేసింది. ఇది మన దగ్గరికి వచ్చి 2 సార్లు ఏమో కోడదూడేసింది, ఇది మూడోసారి వేసింది.
ఓకే ఓకే, అంటే 80,
మిగతా అన్ని పేదోళ్ళే. మనం తెచ్చినప్పుడు కూడా పేదోడు నింది ఆవు.
ఓకే, అంటే 80% 90% పేదోళ్ళ రేటింగ్ ఉంది దీనికి.
అవునా? అవునా?
ఓకే, సో చూసుకోవచ్చండి. పాలు ఎన్ని వస్తున్నాయి అన్న దీనికి
నా ఇది నా 3-4 లీటర్లు ఇస్తుంది రోజు మీద,
రోజు మీద? పూటకే 3 లీటర్లు.
పూటకి. స్టార్టింగ్ ఒక 2-3 నెలలు అట్లే ఇస్తుంది, మళ్ళీ తగ్గుతా వస్తుంది.
పుంగనూరు జాతేనా ఇది?
అన్న పుంగనూరు ప్యూర్ ఏం కాదు, మిక్సింగ్ ఉంది.
మిక్సింగ్? మిక్సింగ్. ఓకే, మీరు ఓన్గా ఇంటికి పెట్టుకుంటారు.
మేము ఓన్గా ఇంటికి పెట్టుకున్నాము. దీని తోళ్ళు అయితే ఒరిజినల్ పుడతా ఇచ్చినాయి మాకు, అమ్మినాం నా.
దూడలు ఏమన్నా అమ్మకానికి ఉంటాయా? దూడలు అమ్మినారు. ఓకే, అదే అండి, చూడొచ్చు. దూడలు మాత్రం అమ్ముతామని చెప్తారు, ఆవును మాత్రం అమ్మనా అని చెప్తారు. సో ఇది ఓన్గా పెట్టుకుంటారండి.
హలో.
మంచి ఆరోగ్యంగా ఉండే ఆవు అయితే మీరు 10-12 ఈతలని ఈనించుకోవచ్చండి. Thank you.